ఇది బాగుందా?
ఆహా, ఇది ఓకేనండి.
ఇది నచ్చిందా? డబ్బులు ఇచ్చి తీసుకుపో.
ఇదిగోండి ఐదు వందలు.
ఒకటి రెండు, నోటు చిరిగినట్టుంది. నాలుగు, ఐదు.
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది?
సైకిల్ అమ్మాను.
నా సైకిల్ నువ్వు అమ్మటం ఏంటి?
ఆ కోదండం బాకీ నువ్వు ఇస్తాన్నావా?
అన్నాను.
ఇచ్చావా?
లేదు.
ఇప్పుడు ఇచ్చేసావు.
అదేంది? అదే సైకిల్ ఇవ్వకపోతే
అదంతే.
అమ్మ గిట్టప్ప ఎంత తెలియగలడండి.
పుష్ప పుష్ప పుష్ప
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నీ బట్టలు ఇంకా కుట్టలేదు, రేపురా.
నేను అందుకోసం రాలేదు.
మరి ఎందుకు వచ్చా?
రాత్రి పుష్ప మా ఇంట్లో కత్తెర మర్చిపోయింది.
ఏందిరా ఇది? అప్పుడేమో దూది మర్చిపోయింది, అంతకు ముందేమో దారపొండ మర్చిపోయింది, ఇప్పుడేమో ఇప్పుడేమో కత్తెర మర్చిపోయింది.
యా యా
ఏంది మీ ఇద్దరు ముసుగుల గుద్దులాట?
పుష్ప వస్తున్నా. పుష్ప
గోపి,
ఇదిగో నీ కత్తెరా.
అమ్మయ్యా, ఇది లేక నా పని అయిపోయింది గోపి.
ఏయ్, నువ్వు అసలు కత్తెర వాడేంత ఎందుకు మర్చిపోయావే?
మర్చిపోయేలా చేశాడు.
ఏజా ఏం చేశారు?
ఇంటికెళ్ళానా, కరెంట్ తీసేశాడు. చీకట్లో కత్తెర ఎక్కడుందో వెతుక్కోమన్నాడు.
ఎవరికా
ఇద్దరం చాలాసేపు వెతికామండి, కత్తెర కనపడలేదు. వచ్చేసాను.
అంటే రోజు చీకట్లో దాగుడు మూతలు, తొక్కుడు బిళ్ళ, కల్లా బిళ్ళ ఇవన్నీ అవుతున్నారు మీ ఇద్దరు.
పుష్ప పుష్ప
అగో నువ్వు సైకిల్ పట్టుకొచ్చావా?
అద్దెచ్చినప్పుడు కదా, అద్దెచ్చినప్పుడు సైకిల్ ఇస్తాను.
ఓని అద్దె తీసుకొచ్చావా? మరి ఇప్పుడు ఎందుకు వచ్చావయ్యా?
మీ ఆవిడతో షాపింగ్ చేయడానికి.
పుష్ప నాకింత క్లోజు, ఇంతవరకు నేనే తీసుకెళ్లేదురా.
నోరు మోయ్. నేను డ్రెస్ కుట్టించుకోవాలనుకున్నాను, అందుకే ఆవిడ నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఆవిడొచ్చి షాపింగ్ చేయాలి.
ఏందిరా ఇది? అగో మీ అమ్మ కలుపులు మాదా, అది నా పెళ్ళం. ఇప్పటిదాకా నేనే దాంతో షాపింగ్ వెళ్ళలేదు. మీ ఇద్దరు నువ్వెందుకు ఉళ్ళొచ్చుకున్నావు?
ఆడ అలాగంటాడు, మన ఇద్దరు షాపింగ్కి వెళ్దాం.
అలాగే,
నీకు మళ్ళీ చెప్పాలా? అర్థం కాదు.
ఇవాళ రాత్రికి ఉంగరం.
నీకు
నువ్వు వచ్చే వాడు మొహం వాడేం చేస్తాడు. బాయ్.
Bye boss.
Bye.
భగవంతుడా, అప్పుడు రెండు చిట్టీల్లోనూ ఒకటే రాసి మోసపోయాను. ఇప్పుడు రెండూ రాసి నీ ముందుంచుతున్నాను. నిర్ణయం నీదే.
నానా నానా, బతుకుండగా సమస్యలు పెట్టినావు, చచ్చిపోయిన తర్వాత కూడా సమస్యలు పెట్టినావా?
ఊరుకో గోపి, ఏడవ గోపి.
నానా నానా
అయ్యా
ఊరుకో గోపి, అలా బెంబేలెత్తిపోతే ఎలాగా?
నానా
బాయ్.
గోపి ఊరుకోరా బాబు, ఊరుకో ఊరుకో.
గోపి గోపి ఊరుకోరా. పుట్టిన ప్రతివాడు చచ్చిపోక మానడు, పైగా ఎనభై ఏళ్ళు. ఇప్పుడు జరగవలసిన కార్యక్రమాలు చూడండి.
మా నాన్న చచ్చిపోయినందుకు నేను ఏడవట్లేదండి.
మరి టైం పాస్ కోసం ఏడుస్తున్నావా?
కాదండి, మా నాన్నను పూడ్చాలా కాల్చాలా అని ఏడుస్తున్నానండి.
దానికి ఏడవడం ఎందుకయ్యా? మీ కులం వాళ్ళు ఏం చేస్తారో అది చెయ్యి.
మా కులంలో కాల్చరండి.
మరి దాచిపెట్టి ఊరగాయ పెట్టుకుంటారా?
కాదా, పూడుస్తారు.
మరి పూర్తి చేయి.
పూడవడం సమస్య కాదండి, ఆ పూడ్చిన చోట గడ్డి మొలుస్తుందా మొలవదా అనేదే సమస్య.
మరి
ఒరే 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 ఒరే, మట్టున్న ప్రతి చోట గడ్డి మొలుస్తుందిరా. గడ్డి మొలిస్తే నీకెందుకు, మొలపోతే నీకెందుకు? పూడ్చిపెట్టాయి.
గడ్డి మొలవకుంటే సమస్య లేదండి, ఆ మొలిచిన గడ్డిని ఆవు మేస్తుందా మేయదా అనేదే సమస్య అండి.
గడ్డంటూ మొలిస్తే ఆవు మేస్తుంది, అది మేస్తే అంటే మేయకపోతే నీకేంటి?
మేయకపోతే సమస్య లేదండి, మేచిన ఆవు పాలు ఇస్తుందా ఇవ్వదా అనేదే సమస్య.
ఏరా మాకేం పని లేదనుకున్నావా? ముందు కార్యక్రమం చూడండి.
ఊరుకోవయ్యా, తండ్రి పోయిన బాధలో ఉన్నాడు.
కరెక్ట్.
మనం కూడా అర్థం చేసుకోవాలి. గోపి, పాలు కాకపోతే డికాషన్ ఇస్తుందా? పాలే ఇస్తుంది.
ఆవు పాలేకుంటే సమస్య లేదండి, ఇచ్చిన ఆ పాలను ప్రజలు తాగుతారా తాగరా అనేదే సమస్య.
ఊరుకో గోపి, పాలనే ఉంటే మనిషి ఎలాగైనా తాగుతాడు.
పాలుగా కాకపోయినా కాఫీలోనూ టీలో కలుపుకొని తాగుతారు.
అర్థమైందా? పాలనేవి మనిషిలోకి ఎలాగైనా చేరుతాయి, దానికి ఏడవటం ఎందుకు గోపి?
నువ్వు పైకిలే.
ఆ పాలు తాగిన మనిషి బ్రతుకుతాడా బ్రతకడా అనేదే సమస్య.
అరే పుట్టినోడు ప్రతోడు చస్తాడు రా, అసలు నీ బాధ ఏంటి?
మళ్ళీ ఆ చచ్చిన వాడిని కాల్చాలా పూడ్చాలా అనేదే సమస్య.
అబ్బో ఉండండి రా, నాకు అర్థమైంది.
బాగా అర్థం చేసుకున్నారండి.
ఇప్పుడు ఈడే సమస్య మనకి.
ఓ పని చేయండి రా, వాడిని తీసుకెళ్లి పూర్తి చేసి వీడిని తీసుకెళ్లి కాల్చేయండి. లింగమూర్తి సైకిల్ ఇదిగో లింగమూర్తి
ఏం కోదన్నా, ఏంది పాత్రలు పాడుతున్నావు? అదే ఇదేంది సైకిలా?
సైకిల్? ఆ కొత్త మాల కాదు, నువ్వు నాకు అద్దెకిచ్చావు కదా అదే ఇది.
కొత్త మోడలా? నా సైకిలా?
ఆ అదే మరి, ఆ కిరాణా కొట్టు నారాయణకి నాలుగు వందలు ఇవ్వాలి కదా.
ఇట్లా అయిపోయిందేంటి? నేనెందుకు ఇవ్వాలి?
నువ్వు కదా, నేను ఇవ్వాలి కదా.
ఓ ఆపాదు, అర్థమైంది.
ఒకరోజు సైకిల్ వేసుకుని వెళ్తుంటే
సైకిల్ వేసి కొత్తుంటే ఆపాదు. నా బాకీ ఇస్తావా తెస్తావా అని నిలదీశాడు. నీ కోపం వచ్చింది.
నిలదీశాడు, వచ్చింది.
పౌరుషంగా కుటుంబం కదా, అంతనే నువ్వు ఏయ్ ఎక్కువ మాట్లాడద్దు, కావాలని తీసుకో అని టైర్ పీకేచావు, బ్రేకులు పీకేచావు, కథలు పీకేచావు, మధ్య కారుతో సహా అన్ని పీకి మరి బాగా వచ్చావు.
ఆ అంతే. అవును పీకా.
<laughs> అవునా?
అవును,
మరి ఇది మాత్రం మిగిల్చావేంది?
నువ్వు నాకు అద్దెకిచ్చినట్టు గుర్తుండాలి కదా.
ఓ ఎంత ఎఫెక్టనో. ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటుంటే దా అది వచ్చాడు, దా నువ్వు దా, ఇప్పుడు నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు నేను ఇవ్వాలి కదా, ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని అడుగుతాడు.
ఆ ఆ ఆ
అదిగో చూసావా, అది కాదు.
ఎప్పుడు ఇస్తావా?
ఇంతలో మేమిద్దరం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇది నీకు కన్ను కొడతాడు.
ఆ ఆ
కొట్టు కొట్టు కన్ను కొట్టాడు కదా, ఇక నువ్వు బయలుదేరు బయలుదేరు, వద్దులే ఉంచుకో, ఎంత కొంత అమ్మేసుకో.
ఓకే బయలుదేరుతాను, తీసుకోండి. Thank you.
వాడు వెళ్ళిపోతున్నా కదా, వాడికి కావాల్సిన ఇచ్చేసి డబ్బులు ఇచ్చేస్తా.
Thank you.
No mention. నువ్వు ఇంకా ఉన్నావేందిరా? నా పెళ్ళాం దగ్గరికి వెళ్ళి కొలతలు తీయించుకో, కొలతలు. నీ అబ్బా, నీకోసం ఏదో నేను మ్యారేజ్ చేసుకుంది. పోదా. నువ్వేందిరా రుద్దుతున్నావా? నాలుక బయట పెట్టు. పెట్టావా? ఎంత బలం ఉందిరా సంజాయి నువ్వు.
కోదండం, చీకటి పడింది. విశాల్ ఇంకా ఇంటికి రాలేదు. నువ్వు ఎక్కడ?
కంగారు పడకండి స్వామీజీ, వాడు ఆ టీచర్ ఇంట్లో పడుకుని ఉంటాడు.
శివాజీ గారు, ఏమండి శివాజీ గారు, మిమ్మల్ని ఏమండి, మీరు శివాజీ గారు కదా?
No, I'm not Shivaji.
అయ్యో నా మాట వినండి సార్, మీరు ఆ రోజు హాస్పిటల్ కి మీ భార్య డెడ్ బాడీని తీసుకొచ్చారు, ఆవిడ బతికే ఉంది సార్.
ఏమిటి ఏమిటి మీరు చెప్పింది? నా భార్య పద్మ బ్రతుకుందా? మీరు చెప్పేది నిజమా?
నిజమేనండి. ఆ రోజు చనిపోయారనుకుని మీరు అప్పగించి వెళ్ళిపోయాక ఒక స్పెషలిస్ట్ చూసి బిడ్డ చనిపోయాడని, ఆ మాత్రం బతికే ఉంది కానీ కోమలోకి వెళ్ళిందని చెప్పారు. డాక్టర్లందరూ కలిసి ఆమెకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఈ పాటికి ఆమెకి స్పృహ వచ్చిండొచ్చు కూడా.
డియర్ ఫ్రెండ్స్, వైద్య శాస్త్రంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. వాటిలో కోమాలో ఉన్న పద్మ అనే పేషెంట్ కోలుకోవటం కూడా ఒకటని చెప్పొచ్చు.
ఎస్, డెడ్ బాడీగా ఈ హాస్పిటల్కి వచ్చిన తను కోమాలో చాలా కాలం ఉండి తిరిగి ఇప్పుడు మామూలు మనిషి కావటం అనేది it's a great miracle.
ఆవిడికి ప్రాణం పోసే ప్రయత్నంలో డాక్టర్ మురళీ చేసిన కృషికి నా అభినందనలు.
Thank you.
Rama Padma, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఈ డాక్టర్లందరి కారణంగానే నువ్వు మామూలు మనిషివయ్యావు.
మీరంతా నాకు ప్రాణం పోసిన దేవుళ్ళు. మీకెలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో నాకు తెలియటం లేదు. మీ భార్య బతికే ఉందా?
అవును ప్రియా, నేను వైజాగ్ ఆసుపత్రికి ఫోన్ చేస్తే నిజమేం తెలిసింది. పద్మని ఉదయమే డిశ్చార్జ్ చేశారట.
తన మీద మీకున్న ప్రేమే ఆమెను బ్రతికించింది. ఇప్పుడు తను ఎక్కడికెళ్ళుంటుంది?
ఎక్కడికి వెళ్ళినా నేను వెతికి తెలుసుకోగలను. ప్రియా, విశాలకి వాళ్ళమ్మ బ్రతికే ఉందని తెలిస్తే వాడు నాతో వస్తాను పట్టుబడతాడు. వాళ్ళమ్మని ఇక్కడ తీసుకొచ్చేంత వరకు ఈ విషయం వాడికి తెలియనివద్దు. జాగ్రత్తగా చూస్తుండు.
అలాగే.
మీకు నిప్పట్టించడమేగా నా పని.
నాకు నిప్పెడతావా?
ఆ సిగరెట్కి సార్. సార్ రోజుకి ఎన్ని సిగరెట్లు కలుస్తారు సార్? ఈ ట్రాఫిక్ ఏంటి సార్ ఇలా జామ్ అయిపోయింది?
అతన్ని దించు.
చూడు ముసలోడా, నా చెయ్యిని నరికి నన్ను అవిటివాణ్ణి చేసిన నీ పెంపుడు కొడుకు ఫోటో. ఆ శివాజీగాడు ఎక్కడున్నాడో ఇప్పుడు తెలిసింది.
గుండు గీయించుకుని కాషాయం కట్టుకుని బైరాగులతో సెటిల్ అయిపోయి మైసూర్ దగ్గర ఉన్నాడు.
నోర్మై డాడీ, మన వాళ్ళని వెళ్లి వాడిని ఇక్కడికి లాక్కురమ్మని చెప్పు. వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికేస్తాను.
ఆవేశపడకు. ఎంతమంది వెళ్ళినా ఆ శివాజీని ఎదిరించడం కష్టం. వరద పన్లాంటి కిరాతకుండే చావు దెబ్బ తీసిన వాణ్ణి తెలివితేటలతోనే పట్టుకోవాలి. ఆ తెలివితేటలతోనే వాడి దగ్గరున్న మన డబ్బుని రాబట్టాలి. వాడికి ఏదో ఎర్ర చూపించి ఇక్కడికి రప్పించగలిగితే వాణ్ణి సన్యాసం నుంచి సమాధిలోకి పంపించేయచ్చు.
పద్మమ్మ,
రహీం భాయ్, బాగున్నావు రహీం భాయ్?
నువ్వేందా మేడా?
ఏంటలా చూస్తున్నావు? చచ్చిపోయిన చెల్లెమ్మ ఎలా బతికొచ్చిందనా? ఏముంది రహీం భాయ్, ఆ ఈశ్వరుని దయ వల్ల మళ్ళీ నేను బతికాను. ఆసుపత్రి నుంచి ఇంటికి వెళ్ళాను. ఆయన లేరు రహీం భాయ్, ఎవరెక్కడున్నారో తెలియట్లేదు. మావయ్య గారిని కలుసుకుంటే అన్ని తెలుస్తాయని.
మా అమ్మైన తర్వాత కలవచ్చమ్మా. నేను చెప్పేది వినమ్మా.
అది కాదు, ఒకసారి కలిసి వస్తాను రహీం భాయ్.
అరే పద పదమ్మా.
అంటే నన్ను నా బాబుని చంపాలనుకుంది మనవాడు అనుకున్న హేమాద్రి బాబా.
ఆ బేట, నువ్వు చిన్నబాబు చనిపోయినారనుకుని శివాజీ బాబు పెదబాబుని తీసుకుని ఏడుకుపోయిండు. ఏడిపోయిండు, ఎక్కడున్నాడు ఎవరికి తెలియదు. ఈ రోజు బుక్ లో చూస్తే తెలిసింది బేట, ఏడో మైసూరు ఆశ్రమం ఉన్నాడని. నేను ఫోన్ ట్రై చేసి వస్తా బయట.